ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఎమ్మెల్యే ఆఫీసులో కత్తితో దాడి, ముగ్గురు పరిస్థితి విషమం. పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఎమ్మెల్యే కార్యాలయంలో కత్తిపోట్లు, ముగ్గురికి గాయాలు. వివరాలు అయితే ఒకసారి చూద్దాము. ఏలూరు జిల్లా నూజివీడు ఎమ్మెల్యే కార్యాలయంలో కౌన్సిలర్ల మధ్య కౌన్సిలర్ల భర్తల మధ్య చెలరేగిన ఘర్షణ అయితే కనుక కత్తిపోట్లకు దారితీసిందని చెప్తున్నారు. అసలు ఏం జరిగిందని చూస్తే బ్యానర్లు కట్టే విషయంలో ఇద్దరు కౌన్సిలర్ల భర్తల మధ్య వివాదం నడుస్తోంది. అంటే ఎవరు బ్యానర్లు కట్టాలి అనేది. ఇక ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతార ప్రతాప్ అప్పారావు కార్యాలయంలో ఇరువురు కౌన్సిలర్ల భర్తలు మేకల అనిల్ అలాగే రామగిరి రంగబాబు మధ్య చర్చలు జరుగుతున్న తరుణంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చేరి ఘర్షణలు అయితే కనుక చెలరేగి పరస్పరం కొట్టుకున్నారని అయితే చెప్తూ ఉన్నారు. ఈ ఘటనలో ముగ్గురికి స్వల్ప గాయాలైనట్లయితే తెలుస్తుంది. వీరికి ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స చేసి పంపించినట్లుగా సమాచారం ఉంటుంది. ఇక మేకల అనిల్ వర్గీయులు రామగిరి రంగబాబుకు చెందిన విజయలక్ష్మి ప్రింటింగ్ ప్రెస్ అద్దాలు పగలగొట్టినట్లు ప్రెస్ నిర్వాహకులు అయితే కనుక తెలిపారు. దీనిపై పోలీసులు వివరణ అడగ్గా నూజివీడు పెద్ద గాంధీ బొమ్మ సెంటర్లో పోలీస్ పికెట్ అయితే ఏర్పాటు చేశారు. పోలీసులు వివరణ అడిగితే ప్రస్తుతం ఎటువంటి కేసులు ఎవరి మీద ఎవరికి కూడా ఎటువంటి కేసులు అయితే కనుక నమోదు కాలేదని అయితే వారు చెబుతూ ఉన్నారు.